తెలంగాణలో ఇప్పుడు కుట్రల కామెంటరీ నడుస్తోంది. అధికార విపక్ష నేతలంతా కుట్ర అనే పదం లేకుండా ప్రసంగాలు చేయడం లేదు. ఇంతకు ఎవరు ఎవరిపై కుట్రలు చేస్తున్నారో చూద్దాం.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ నేతల ఆరోపణలు ప్రత్యారోపణలతో తెలంగాణలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. బీఆర్ఎస్ ను పడగొట్టాలంటే కాళేశ్వరం పడగొడితే సరిపోతుందనేది సీఎం రేవంత్ ఆలోచనలా కనిపిస్తుందంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు హరీష్ రావు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చెయ్యాలని రేవంత్ కుట్ర చేస్తున్నారని ఆరోపించారాయన.
ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ను పడగొట్టాలంటే ఈ కాళేశ్వరంను పడగొట్టాలనేటువంటి ఒక కుటిల ప్రయత్నం రేవంత్ రెడ్డి గారిలో కనపడతా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి రెండు మాటలు గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన గతంలో ప్రగతి భవన్ను బాంబులు పెట్టి పేల్చేయాలని కూడా మాట్లాడినాడు. అసెంబ్లీలో ఏమన్నాడు? కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాను కూడా అసెంబ్లీలోనే ఒక ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడినాడు. అటువంటి వ్యక్తి దేనికైనా ఒడిగొడతాడనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి గారు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
రేపు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ కట్టినటువంటి ఒక ఇంజనీరింగ్ మార్వల్. దీంతో ఆయనకు మంచి పేరు వచ్చింది. ఆయన ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి కుట్రలు చేస్తున్నారనేటువంటి అనుమానాలు ఇవాళ రాష్ట్ర ప్రజల్లో కలుగుతూ ఉన్నాయి.
ఇటీవలి బహిరంగ సభల్లో సీఎం రేవంత్ కూడా తమ ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు విపక్షాలు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు.
బీఆర్ఎస్ బీజేపీ కుట్రల్ని తిప్పి కొట్టాలి. రూపాలు మారుతాయి, పార్టీల పేర్లు మారుతాయి, ఎజెండాలు మారుతాయి, జెండాలు మారుతాయి. ఒకడు పొత్తు ఉంటుంది అంటాడు, ఒకడు పొత్తు లేదంటాడు, ఒకడు చెప్పుతో కొడతా అంటాడు, ఒకడు చేత్తో కొడతా అంటాడు. ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడుతుండే? కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని. ఎన్నికల ముందు చూడలేదా? వాళ్ళిద్దరు కుట్రలు చేసి ఓట్లు చీల్చి బీఆర్ఎస్ గెలిచినా పర్వాలేదు, బీజేపీ ఓడినా పర్వాలేదని ఆయల్ల ప్రజలు ఆ రోజు ఈ పార్టీలు ప్రయత్నం చేస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
కేబినెట్ మంత్రులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఇటీవల అనేక సందర్భాల్లో విపక్ష నేతలు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. దీనికి ప్రతిగా ప్రతిపక్ష నేతలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని ఆరోపణలు గుప్పించారు. లోక్సభ ఎన్నికల నాటికి నేతల మధ్య ఈ కుట్రల కామెంటరీ పతాక స్థాయికి చేరే అవకాశం ఉంది.